నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇంకా నెల రోజులు కూడా పూర్తి కాలేదు. ఏదైతే గత నెల 12వ తారీఖున ప్రభుత్వం పూర్తిగా అధికార బాధ్యతలు చేపట్టినటువంటి పరిస్థితి. ఇక రేపు, ఇవాళ 11వ తారీఖు, రేపు 12వ తారీఖు కానుండటంతో రేపటితోటి మొదటి నెల రోజుల్లో అధికారాన్ని అయితే కనుక పూర్తి చేసుకోబోతుంది. కానీ ఏదైతే అధికారంలోకి వచ్చినటువంటి 18వ రోజునే తాము ఇచ్చినటువంటి హామీల్లోని ప్రధానమైనటువంటి హామీని కూడా కూటమి ప్రభుత్వం అమలు చేసింది. అయితే ఇక మిగతా సంక్షేమ పథకాల అమలుకు కూడా ప్రభుత్వం ఇప్పటికే పూర్తిగా అన్ని సన్నద్ధం చేస్తున్నటువంటి తరుణంలో అటు YCP కావచ్చు, అలాగే వాళ్ళ సోషల్ మీడియా లేదా జగన్మోహన్ రెడ్డి సొంత మీడియా సంస్థ అయినటువంటి సాక్షి ఛానల్ కానీ సాక్షి పత్రిక కానీ కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్మేటువంటి కుట్రలను అయితే కనుక ప్రారంభించేశారు. అందులో భాగంగా గతంలో సంక్షేమ పథకాల్లో భాగంగా ఏదైతే సామాజిక పెన్షన్లు ఉన్నాయో వాటి అమలు అసాధ్యం అంటూ చేసినటువంటి ప్రచారంతో పాటు ఇప్పుడు తల్లికి వందనం పథకం పైన ప్రభుత్వం జీవో విడుదల చేయగానే దాని మీద కూడా విషం చిమ్మేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే ఈ రకంగా ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కాకముందే ప్రభుత్వం పైన విషం చిమ్మటం కావచ్చు, సంక్షేమ పథకాల విషయంలో ప్రజల్ని పెడదోవ పట్టించే విధంగా ఈ చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, గత 5 ఏళ్ళు కూడా చూస్తే 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆనాడు అప్పటి వరకు అధికారంలో ఉండి ప్రతిపక్షంలోకి వెళ్ళినటువంటి తెలుగుదేశం పార్టీ చెప్పినటువంటి ఒకే ఒక మాట, మొదటి 6 నెలలు సమయం ఇస్తాం, ఏ విధంగా పరిపాలన చేస్తున్నారో చూసి ఆ తర్వాత ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాల్ని ఎత్తి చూపిస్తామని హుందాగా చెప్పినటువంటి పరిస్థితులు చూసాం. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే కనుక అధికారం కోల్పోయిన మరుసటి రోజు నుంచే కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్మటాన్ని ఎలా చూడాలి? ఈ రోజున సంక్షేమ పథకాల మీద కూడా ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఎలా చూడాలి?
5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా అధికారం వెలగబెట్టిందో మనందరం చూసాం. అధికారంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్య హక్కుల్ని ఎట్లా కాలరాసిందో మనం చూసాం. గొంతెత్తి అడిగిన వాళ్ళందరినీ ఎట్లా తొక్కేసిందో మనం చూసాం. ఎంతమంది మీద పోలీసు కేసులు పెట్టిందో అక్రమంగా, ఎంతమందిని అణిచివేసిందో, ఎంతమందిని అంటే ఎదురు తిరిగిన వాళ్ళని చంపేసిందో మనం క్లియర్ కట్గా మనం చూసాం. ఇప్పుడు అంటే అధికార పీఠం పోగానే పోలీసుల మీద విపరీతంగా విషం చిమ్ముతున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎట్లా వాళ్ళకి అంటే ఆ సాక్షి పేపర్లో ఎట్లా రాస్తున్నారంటే అసలు పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఏడుపే, ఏడుపు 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 ఏడుపు. ఇప్పుడు ఏమైంది? ఏం కొంపలు అంటుకుపోయినాయి? నువ్వు పెన్షన్ని 3000 చేయటానికి 5 సంవత్సరాల కాలం పట్టింది నీకు. సామాజిక భద్రతా పెన్షన్లు దాదాపుగా ఒక 18 లక్షల పెన్షన్లకు కోత పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అర్హులైన వాళ్ళకు కాకుండా కేవలం తన పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఇచ్చాడు. ఇవన్నీ చేసిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజున వచ్చి అసలు ముందర ఏంటి అంటే ఈ పెన్షన్లు మనం ఖజానా అంతా ఖాళీ చేసేసాం కదా, మొత్తం చిల్లి గవ్వ లేకుండా నాకేశాం కదా, chandrababu naidu ఎట్లా పరిపాలిస్తాడో చూద్దాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ ఒక వికటాటహాసం చేసి నవ్వుకున్నారు. మరి ఆయన ఎట్లా ఇచ్చాడో తెలియదు కానీ సామాజిక భద్రతా పెన్షన్లు 1000 రూపాయలు ఒకేసారి 1000 రూపాయలు పెంచి ఇవ్వటమే కాకుండా ఆయన ఏ రోజునైతే ప్రామిస్ చేశాడో ఆ రోజు నుంచి ఎరియర్స్ ఇచ్చాడు. దాదాపుగా 3 నెలల ఎరియర్స్ ఇచ్చాడు. అసలు మామూలుగా చరిత్రలో ఎప్పుడు ఈ విధంగా జరిగి ఉండదు. ఎలక్షన్ ప్రామిస్ అంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంప్లిమెంట్ చేస్తారు. అసలు ప్రభుత్వం అధికారంలోకి రాక ముందరే అంటే 3 నెలల ముందర ఇచ్చిన హామీని ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత బకాయిలతో సహా ఇవ్వటం అంటే అది ఈ YCP వాళ్ళు అసలు వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళకి అర్థం కావట్లా, వాళ్ళకి ఏ విషయం జీర్ణం కావట్లా. ఇప్పుడు మొత్తం ఖజానాలో చిల్లిగవ్వ లేదు, పెన్షన్లు వెళ్ళిపోయినాయి, సామాజిక భద్రతా పెన్షన్లు వెళ్ళిపోయినాయి, పెంచిన పెన్షన్లు విత్ ఎరియర్స్, వికలాంగులకి వాళ్ళకి మొత్తం పెంచిన పెన్షన్లు వెళ్ళిపోయినాయి,
అది కూడా డబల్ చేశారు.
డబల్ చేసి వెళ్ళిపోయినాయి, అందరికీ వెళ్ళిపోయినాయి. 1వ తారీఖు కల్లా 5 సంవత్సరాల్లో ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఉద్యోగస్తులకి 1వ తారీఖు జీతం ఇవ్వాల. అసలు ఈయన వచ్చిన 18 రోజుల్లోనే 1వ తారీఖు జీతం పడిపోయింది. అసలు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ వాళ్ళే చెయ్యి గిల్లి చూసుకున్నారు, నిజమా ఇది కళ నిజమా అని. సాయంత్రం 5 లోపల ఎంప్లాయీస్ అందరికీ టింగ్ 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 అంటూ మెసేజ్లు వచ్చినాయి, your salary is credited to your bank account so and so అని చెప్పి. ఇది అయిపోయిందా? ఎవరైతే ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులు ఉంటారో వాళ్ళకు కూడా పెన్షన్లు పడిపోయినాయి. వాళ్ళకి పెన్షన్లు ఈ నెల పెన్షన్ ఈ నెల 24, 25 తారీఖుల వరకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చేవాడు కాదు. అంటే జగన్మోహన్ రెడ్డి దోచుకోవటానికే సరిపోయేవి కాదు వచ్చిన. ఇప్పుడు ప్రభుత్వం ఎట్లా నడుస్తుందంటే ఏ రోజుకి ఆ రోజు ఇన్కమ్ వస్తూ ఉంటుంది. ఆ ఇన్కమ్ని అంటే ఇన్కమ్ ఏంటి, ట్యాక్స్ రెవెన్యూస్ కానీ సెంటర్ నుంచి ఫండ్స్ రావటం కానీ ఇవన్నీ కూడా వచ్చిన తర్వాత వాటిని సక్రమంగా తినకుండా కనిపించిన ప్రతి పైసా నాకేయకుండా జాగ్రత్తగా బాధ్యతగా నువ్వు ముఖ్యమంత్రిగా ప్రజలకి ఒక ట్రస్టీగా ఉంటే పెన్షన్లు ఇవ్వచ్చు, జీతాలు ఇవ్వచ్చు అన్న నగ్న సత్యాన్ని chandrababu naidu నిరూపించాడు. జగన్మోహన్ రెడ్డి ఏంటి, ప్రతిదీ కనపడంగా ఒక రూపాయి కనపడితే నాకటమే దాన్ని, అసలు అక్కడ ఒక పైసా కూడా ఉండటానికి వీలు లేదు. అప్పు తీసుకురావడం, దాన్ని తుడిచిపెట్టేయటం. ఈ తరహాలో 5 సంవత్సరాలు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వచ్చేసి ప్రతిదీ ఇసుక ఫ్రీగా ఇస్తానని చెప్పాడు chandrababu naidu మేనిఫెస్టోలో చెప్పినట్టుగా. దాని మీద జీవో వచ్చింది, దాదాపుగా ఒక 9 పేజీల గైడ్ లైన్స్ తోటి. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఒక జేపీ వెంచర్స్ అనే ఒక ప్రైవేట్ కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చి తవ్వుకో నీ ఇష్టం అంటే, వాడు ఆ జేపీ వెంచర్స్ వాడు నదీ గర్భంలో ఆ ప్రొక్లైనర్లు పెట్టి అడ్డంగా తవ్వేస్తే గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు బూతులు తిట్టారు. పర్యావరణానికి విఘాతం కలిగిస్తున్నావు, నదుల్ని నాశనం చేస్తున్నావు నువ్వని బూతులు తిట్టారు, ఫైన్ వేశారు. జగన్మోహన్ రెడ్డి ఇసుక తవ్వుకోవటం, జేపీ వెంచర్స్ వాడు అమ్ముకోవటం మానల. అంటే పర్యావరణానికి విఘాతం కలిగించి, పర్యావరణం ఎట్లా నాశనం అయిపోయినా పర్వాలేదు, నాకు కావాల్సింది పైసలు అనే తరహాలో ప్రవర్తించిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏం చెబుతున్నాడు, ఒక్కొక్కటి మొత్తం తీయటం. తెలుగు అసలు సాక్షిలో అయితే ఆ నెక్స్ట్ డేనే chandrababu naidu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజే ఒక పెద్ద వార్త రాశారు ఆ సాక్షి పేపర్లో. హామీలు ఏమైనాయి, అదేమైంది, ఇదేమైంది, అసలేంది, అసలేం లేదు, అసలు ఎక్కడ ఎవరికి న్యాయం జరగట్లేదని మొదలు పెట్టేశారు. నువ్వు 5 ఏళ్లలో నువ్వు సాగించిన విధ్వంసాన్ని సరిదిద్దటం మామూలు మనుషుల వల్ల అయ్యే పని కాదు. chandrababu naidu పరిపాలనా దక్షుడు కాబట్టి ఆయన నీ డ్యామేజీలన్నీ పక్కకి పెట్టి కొత్తగా మొత్తం అడ్మినిస్ట్రేటర్ ఆయన తరహాలో అడ్మినిస్ట్రేషన్ని స్ట్రీమ్లైన్ చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చేస్తున్నాయి. బీపీసీఎల్ కంపెనీ చూసాం, మొత్తం వాళ్ళు 75,000 కోట్ల రూపాయల పెట్టుబడి పెడతాం, మీకు కొంచెం ల్యాండ్ చూపించండి అని వచ్చారు. amaravati లో అంతకు ముందు ల్యాండ్ కేటాయించారు. ఆ ల్యాండ్ కేటాయించిన సంస్థలన్నీ జగన్మోహన్ రెడ్డి రాగానే అడిగాడు, డబ్బులు అడిగాడు. వాళ్ళందరూ పారిపోయారు, నీకు డబ్బులు మేమెందుకు ఇస్తాము అని చెప్పి పారిపోయారు. ఆ సంస్థలన్నీ మళ్ళీ chandrababu naidu గెలిచాడు అనగానే మళ్ళీ వచ్చేసి సార్ పెట్టమంటారా మేము అని అడుగుతున్నారు, వాళ్ళు వచ్చి అడుగుతున్నారు. అంటే ఈ తరహాలో నీకు మొత్తం అభివృద్ధి, మొత్తం పారిశ్రామిక అభివృద్ధి కానీ మిగిలిన అన్ని రంగాల్లో అభివృద్ధి జరుగుతున్నది. మీరు ఇంకో క్వశ్చన్ అడిగారు, తల్లికి వందనం గురించి YCP చేస్తున్న ప్రచారం మీరు చెప్పారు. అసలు జీవోలో ఏముందో నేను చెప్తాను. జీవోలో ఈ 9వ తారీఖు వచ్చింది జీవో MS number 29. ఈ జీవోలో క్లియర్గా తల్లికి వందనం మీద, తల్లికి వందనం aims to ensure that no child misses out on education due to poverty. అంటే పేదరికం కారణంగా ఏ పిల్ల లేకపోతే పిల్లవాడు విద్యకి దూరం కాకూడదు అనేది ప్రియాంబల్, ప్రధానమైన అంశం ఆ జీవోలో. అంటే అర్థం ఏంటి అంటే కొంచెం ఇంగ్లీషు YCP వాళ్ళకి కొంచెం తక్కువ వచ్చు, అంటే ఏ పిల్లవాడిని మనం, పిల్లవాడిని లేకపోతే పిల్లని పేదరికం కారణంగా విద్యకి దూరం కానివ్వము అని చెప్తున్నారు. This initiative scheme supports mothers in sending their children to school regularly, significantly reducing the dropout rate. The government provides a direct annual financial assistance of rupees 15,000 to mothers whose children are studying from class 1 to class 12th, ensuring a 75 attendance duly processing. 75% attendance ఉండాలి అనేది అదే. అంటే ఇప్పుడు నేను చదివిన దాని అర్థం ఏంటి సతీష్ గారు? ఏ పిల్లవాడు లేక పిల్ల
పేదరికం వల్ల చదువుకు దూరం కాకూడదు.
అనేది ఉన్నది, జీవోలోనే ఉన్నది. ఇదేదో నేను కల్పించి చెబుతున్నది కాదు, జీవోలో ఉన్నది. ఈ జీవోని పట్టుకొని ఒక మదర్కే అని పెట్టారు, ఒక మదర్కి అని చెప్పారు. ఇక్కడ ఒక మదర్కని ఎక్కడన్నా ఉందా? ఈ YCP వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, చైల్డ్ అంటే ఒకళ్ళు, చిల్డ్రన్ అంటే ఎంతమంది సతీష్ గారు? ఒకళ్ళేనా? ఆ మాత్రం తెలీదా ఈ సాక్షి పేపర్ నడుపుతున్న భారతిరెడ్డికి? చిల్డ్రన్ అని ఉన్నది స్పెసిఫిక్గా జీవోలో, చైల్డ్ అని లేదు. ఈ మాత్రం ఇంగ్లీష్ కూడా రాకుండా న్యూస్ పేపర్ ఎట్లా నడుపుతారు సతీష్ గారు? ప్రతి పిల్లవాడు అసలు పేదరికం కారణంగా ఎవరూ కూడా విద్యకి దూరం కాకూడదని వీళ్ళు చెప్తూ ఉంటే, జీవోలో ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చెప్తూ ఉంటే, ఈ విధంగా రాయటానికి ఇంకా అసలు వాళ్ళకి రాయటం, ప్రచారం చేయటం, అదే చెప్పటం. ఉచిత ఇసుక మీద కూడా ఇట్లాగే దారుణంగా ప్రచారం చేసి బొక్క బోర్లా పడ్డారు ఈ YCP సోషల్ మీడియా వాళ్ళు. ఎక్కడ ఉచితం, ఎక్కడ ఉచితం ఎక్కడ అన్నారు, రా చూపిస్తా అని చెప్పి ఆ కొడాలి నాని ఉన్నాడు కదా బూతుల సామ్రాట్, ఆ బూతు సామ్రాట్ ఏం చేశాడంటే ఇట్లాగే ఈ YCP సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు చూసి అతను ఏమనుకున్నాడంటే ఇది నిజమేమో, మా పార్టీ చెబుతున్నది నిజమేమో అని సొంత ట్రాక్టర్ తీసుకొని పోయాడు. అక్కడికి పోతే ఆధార్ కార్డు అది అడిగారు, ఇసుక ఫ్రీగా వేసేసి పంపించారు, తీసుకుపోమన్నారు. ఇదేదో మరి మన పార్టీ పెడుతున్న తప్పే అని చెప్పి కొడాలి నానే ఆశ్చర్యపోయాడు.
కేవలం 88 రూపాయలు కట్టి టన్ ఇసుక తీసుకెళ్ళి.
టన్ ఇసుక తీసుకెళ్ళాడు. అంటే ఎట్లా చెప్తున్నా, ఎందుకు అంటే వీళ్ళు ఈ ఉచిత ఇసుక మీద దారుణంగా విషం చల్లారు మొత్తం. chandrababu naidu వచ్చి వాడెవడో పెడతాడు ఒకడు ఆ సోషల్ మీడియాలో, YCP వాడెవడో ఉన్నాడు, వాడి పేరేంటో నాకు తెలియదు కానీ వాడు అంటాడు, కారుని నేను ఉచితంగా ఇస్తాను, ఆ కారుకి సంబంధించిన కీ మాత్రం 20 లక్షలు, అంటే కీ లేకుండా కారు, ఇటువంటి ప్రచారాలు చేస్తున్నారు. అంటే వాడు అతి తెలివితేటలు, కారుట ఫ్రీగా ఇస్తాట, ఆ కారు తాళం మాత్రం 20 లక్షల రూపాయల 60 లక్షల రూపాయలు అది చెప్తాడు. అంటే ఏంటి అంటే కింద chandrababu naidu ఫోటో వేస్తాడనమాట. ఇసుక దగ్గర, ఇసుక ర్యాంపు దగ్గర జగన్మోహన్ రెడ్డి ఇసుక ర్యాంపులు అన్నీ కూడా మొత్తం వేసేసి ఒక హిమాలయ పర్వతాల్లాగా మొత్తం ఇసుక వేసేసాడు కదా, స్టాక్ పాయింట్లు బ్లాక్ చేసేసాడు కదా.
స్టాక్ పాయింట్లు.
మొత్తం వాడు జేపీ వెంచర్స్ వాడు తవ్వుకొని తీసుకెళ్ళంగా మిగిలిందంతా పోలీసులతోటి రక్షించుకున్నాడు కదా. ఆ ఇసుక కుప్పల దగ్గరికి వెళ్ళి chandrababu naidu ఈ కుప్పలు డ్రైవర్లు వాళ్ళతోటి మాట్లాడి ఎక్కడికి పోతున్నారా మీరని చెప్పి మొత్తం ఈ ఇసుక కుంభకోణాన్ని మొత్తం బయటికి తెచ్చాడు కదా chandrababu naidu. ఆ ఫోటో వేస్తున్నాడు వీడు. వేసేసి ఆ ఫోటో కిందేసి నా కారుని నేను కారు ఫ్రీగా ఇస్తాను, తాళం మాత్రం రేటు ఇంత రేట్ అని చెప్పి పెడుతున్నాడు. అంటే ఏ ఫోటో పెట్టాలో కూడా తెలియకుండా చంద్రబాబు నాయుడిని బదనాం చేద్దామన్న ఒక ఆలోచన తప్ప వీళ్ళకి ఏది లేదు. సామాజిక స్పృహ లేదు, సామాజిక బాధ్యత లేదు, నిన్న మొన్నటి వరకు ప్రభుత్వంలో ఉన్నామన్న బాధ్యత లేదు. ఏది లేకుండా వీళ్ళు పెడుతున్న ఈ పోస్టులు ఇవన్నీ కూడా ఎవడూ నమ్మే పరిస్థితి లేదు. మొత్తం సంక్షేమ పథకాలు ఏవైతే హామీ ఇచ్చారో అన్నీ వచ్చేస్తున్నాయి. అసలు వీళ్ళ మొహాన మామూలు ఒక పేడగొట్టినట్టుగా అన్నా క్యాంటీన్లు కూడా మొదలు కాబోతున్నాయి. మొత్తం అంతా దాని ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. మొత్తం అన్నా క్యాంటీన్లు కూడా వచ్చిన తర్వాత పేదవాడు 5 రూపాయలకి కడుపు నిండా అన్నం తింటాడు. ఇది చూసైనా కనీసం జగన్మోహన్ రెడ్డి ఎట్లా పరిపాలించాలో నేర్చుకుంటే బెటర్.
రైట్, ఇది చూస్తున్నాం కదా, 5 ఏళ్ల పాటు ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని, వాళ్ళకి ఇచ్చినటువంటి హామీల్ని, ఏదైతే సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పి హామీలు ఇచ్చారో అవన్నీ కూడా తుంగలోకి తొక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా అమలు చేస్తూ ఉంటే ఆ అక్కసుతోటి తట్టుకోలేక ఇలాంటి విష ప్రచారాలు అయితే చేస్తూ ఉంది. కానీ ప్రజలు ఎక్కడా నమ్మేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తన తీరు మార్చుకుని పరిపాలన ఎలా చేయాలో కనీసం ఈ ప్రభుత్వాన్ని చూసైనా అవగతం చేసుకోకపోతే రాబోయేటువంటి రోజుల్లో ఈ 11 స్థానాలు కూడా జగన్కి దక్కేటువంటి పరిస్థితులు ఉండవు అన్నటువంటి భావాన్ని కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.